తెల్ల నేరేడండి. సెప్టెంబర్ 3వ తారీఖు ఈరోజు. చూడండి, మన మిద్దె తోటలో 3 చెట్లు తెల్ల నేరేడు కాయలు కాసినాయి. అన్ సీజన్లో నేరేడు ప్రకృతి చూసారా ఎట్లా వర్షాలు వస్తున్నాయో. చెట్లకు కూడా ఎండ వాటికి ఏ టయానికి వచ్చే ఆ టయానికి రావటం లేదు. ఇంకో చెట్టు చూపిస్తాను, ఇక్కడ ఇంకోటి ఉంది. ఇగోండి ఎట్లా కాసినాయో 3 చెట్లు. ఇంకో చెట్టు కూడా చూపిస్తాను రండి. ఈ చెట్టు చూడండి, అసలు గుత్తులు గుత్తులు. ఇగోండి పెద్దవి అవుతున్నాయి. ఇది తెల్ల నేరేడే. ఇగోండి పగిలిపోతున్నాయి చూసారు ఎట్లా. ఇంకా అసలు ఇగోండి
నేరేడు కాయలు కాసే టైంలో కాసిందండి. మరలా అన్ సీజన్లో పువ్వులు వచ్చి మరలా నేరేడు కాయలు కాసింది. ఏం విచిత్రమో మాకే అర్థం కావట్లేదు. ఎంత బాగున్నాయో చూడండి తెల్ల నేరేడు పళ్ళు అవి.